రైట్, ఇక డీటెయిల్స్ చూస్తే ఎన్నికల్లో అధికారం కోల్పోయిన తర్వాత టీడీపీపై తీవ్ర ఆరోపణలు చేశారు YS Jagan. ఇక రాష్ట్రంలో టీడీపీ దాడులతో అత్యంత భయానక వాతావరణం నెలకొందని సోషల్ మీడియా వేదికగా ఎక్స్ లో పోస్ట్ పెట్టారు. ఇక ప్రభుత్వం ఏర్పాటు కాకముందే టీడీపీ ముఠాలు స్వైర విహారం చేస్తున్నాయని ఆరోపించారు. గ్రామ సచివాలయాలు, ఆర్బీకేలతో పాటు ప్రభుత్వ, ప్రైవేటు ఆస్తులను ధ్వంసం చేస్తున్నారని మండిపడ్డారు. అధికార పార్టీ ఒత్తిళ్లతో పోలీస్ వ్యవస్థ నిస్తేజంగా మారిపోయిందన్నారు. ఇక వైసీపీ నాయకులకు, కార్యకర్తలకు రక్షణ లేదని ఆరోపించారు. ఐదేళ్లు పటిష్టంగా ఉన్న శాంతి భద్రతలు పూర్తిగా దెబ్బతిన్నాయని గవర్నర్ వెంటనే జోక్యం చేసుకోవాలని కోరారు జగన్. టీడీపీ దాడుల్లో నష్టపోయిన ప్రతి కార్యకర్తకు తోడుగా ఉంటానని జగన్ చెప్పారు. రైట్, ఇక బ్రేకింగ్ చూస్తున్నాం. ఎన్నికల్లో అధికారం కోల్పోయిన తర్వాత టీడీపీపై తీవ్ర ఆరోపణలు చేశారు వైసీపీ అధినేత YS Jagan. ఇక రాష్ట్రంలో టీడీపీ దాడులతో అత్యంత భయానక వాతావరణం నెలకొందని సోషల్ మీడియా వేదికగా ఎక్స్ లో పోస్ట్ పెట్టారు. ప్రభుత్వం ఏర్పాటు కాకముందే టీడీపీ ముఠాలు స్వైర విహారం చేస్తున్నాయని ఆరోపించారు. గ్రామ సచివాలయాలు, ఆర్బీకేలతో పాటు ప్రభుత్వ, ప్రైవేటు ఆస్తులను ధ్వంసం చేస్తున్నారని మండిపడ్డారు. ఇక అధికార పార్టీ ఒత్తిళ్లతో పోలీస్ వ్యవస్థ నిస్తేజంగా మారిపోయిందన్నారు. వైసీపీ నాయకులకు, కార్యకర్తలకు రక్షణ లేదని ఆరోపించారు. ఐదేళ్లు పటిష్టంగా ఉన్న శాంతి భద్రతలు పూర్తిగా దెబ్బతిన్నాయని గవర్నర్ వెంటనే జోక్యం చేసుకోవాలని కోరారు జగన్. ఇక టీడీపీ దాడుల్లో నష్టపోయిన ప్రతి కార్యకర్తకు తోడుగా ఉంటామని జగన్ చెప్పారు. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి హరీష్ అందిస్తారు. Yes Harish, over to you.
ప్రస్తుతం ఏపీలో నూతన ప్రభుత్వం అధికారంలో చేపడుతున్నటువంటి తరుణంలోనే వెంటనే అది మారినటువంటి రాజకీయ సమీకరణాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి శ్రేణులకి అండగా నిలబడాలని చెప్పి జగన్ నిర్ణయించారు. అందులో భాగంగానే జగన్ తన కోసం పనిచేసినటువంటి సోల్జర్స్ సంబంధించినటువంటి నాయకులు, కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ భరోసా నింపే విధంగా అందులో భాగంగానే కొద్దిసేపు శాసనసభ్యులు, అదేవిధంగా ఓడిపోయినటువంటి గెలిచినటువంటి ఎంపీలతో కూడా జగన్ సమావేశమయ్యారు. ఇప్పుడు తాజాగా సోషల్ మీడియా వేదికగా ఆయన పోస్ట్ కూడా చేసినటువంటి కనిపిస్తుంది. ఎవరు
ఎసికా బ్రేకింగ్ చూస్తున్నాం. ఎన్నికల్లో అధికారం కోల్పోయిన తర్వాత టీడీపీపై తీవ్ర ఆరోపణలు చేశారు వైసీపీ అధినేత YS Jagan. ఇక రాష్ట్రంలో టీడీపీ దాడులతో అత్యంత భయానక వాతావరణం నెలకొందని సోషల్ మీడియా వేదికగా ఎక్స్ లో పోస్ట్ పెట్టారు. ఇక ప్రభుత్వం ఏర్పాటు కాకముందే టీడీపీ ముఠాలు స్వైర విహారం చేస్తున్నాయని ఆరోపించారు. గ్రామ సచివాలయాలు, ఆర్బీకేలతో పాటు ఇక ప్రభుత్వ, ప్రైవేటు ఆస్తులను ధ్వంసం చేస్తున్నారని మండిపడ్డారు. అధికార పార్టీ ఒత్తిళ్లతో పోలీస్ వ్యవస్థ నిస్తేజంగా మారిపోయిందన్నారు. ఇక వైసీపీ నాయకులకు, కార్యకర్తలకు రక్షణ లేదని ఆరోపించారు. ఇక ఐదేళ్ల పాటు పటిష్టంగా ఉన్న శాంతి భద్రతలు పూర్తిగా దెబ్బతిన్నాయని గవర్నర్ వెంటనే జోక్యం చేసుకోవాలని జగన్ కోరారు. టీడీపీ దాడుల్లో నష్టపోయిన ప్రతి కార్యకర్తకు తోడుగా ఉంటామని జగన్ చెప్పుకొచ్చారు. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి హరీష్ అందిస్తారు. Yes Harish.
Sunitha, ప్రస్తుతం రాష్ట్రంలో నెలకొన్నటువంటి సిచ్యువేషన్స్ ని దృష్టిలో పెట్టుకుని జగన్మోహన్ రెడ్డి పార్టీ నాయకత్వానికి, క్యాడర్ కి భరోసా నింపాలన్నటువంటి ఒక ప్రయత్నం చేస్తున్నారు. అందులో భాగంగానే ప్రస్తుతం ఉన్నటువంటి సిచ్యువేషన్స్ అన్నింటినీ కూడా పూర్తిగా హ్యాండిల్ చేయాలన్నటువంటి ఒక ఉద్దేశంతో ఆయన పార్టీకి సంబంధించినటువంటి నాయకులకి, కార్యకర్తలకి కూడా దిశానిర్దేశం చేసేటువంటి పనిలో ఉన్నారు. ప్రధానంగా రాష్ట్రంలో నూతన ప్రభుత్వం ఇంకా బాధ్యతలు కూడా చేపట్టలేనటువంటి సిచ్యువేషన్ లో ఉంది. ఇంకా సమయం ఉన్నటువంటి నేపథ్యంలోనే ఇప్పుడు తాజాగా జరుగుతున్నటువంటి ఘర్షణలకు సంబంధించి ఆందోళన వ్యక్తం చేశారు ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు ఆయనకు సంబంధించినటువంటి నాయకత్వానికి పూర్తిగా భరోసా నింపేటువంటి ప్రయత్నంలో ఉన్నారు. సోషల్ మీడియాకు సంబంధించినటువంటి నాయకులు, కార్యకర్తలతో మాట్లాడేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. అందులో భాగంగానే రాజకీయ సమీకరణాలకు సంబంధించినటువంటి అంశాలపైన జగన్ స్వయంగా గవర్నర్ కూడా రిక్వెస్ట్ చేసినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. సో ఇప్పుడు జరుగుతున్నటువంటి సిచ్యువేషన్ అన్నిటి కూడా ఆయన గవర్నర్ దృష్టికి తీసుకెళ్లారు. గవర్నర్ దృష్టికి తీసుకువెళ్లి జరుగుతున్నటువంటి సిచ్యువేషన్స్ సంబంధించినటువంటి అంశాలు వివరించడంలో భాగంగా ప్రత్యేకమైనటువంటి లేఖను కూడా సోషల్ మీడియాలో పోస్ట్ చేసినటువంటి సిచ్యువేషన్ ఉంది. ఇందులో భాగంగానే ప్రస్తుతం జరుగుతున్నటువంటి అంశాలకు సంబంధించి కూడా ప్రస్తుతం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు, నాయకులకు భరోసా ఇస్తున్నారు. అదేవిధంగా పార్టీకి సంబంధించినటువంటి సోషల్ మీడియా సోల్జర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా భరోసా
Right Harish, thank you.